స్టైల్.
స్టైల్ మారింది నా నడక మారింది.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా.
నవ్య ఇట్లా Hello
Hello friends, welcome back to Kirrak family. Kirrak Seenu.
Seenu family అన్ని మనయే. సో మా నవ్యకి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఒక స్కేట్ బోర్డ్ ఉంటే తీసుకొచ్చిన. వన్ డే లో నేర్చుకుంది అసలు ఎవరు సపోర్ట్ లేకుండా. అంటే బ్యాలెన్సింగ్ గీలెన్సింగ్ కొంచెం ఇట్లా ఇట్లా పోతుంది మంచిగానే. అయితే పెద్ద పెద్ద డైలాగులు కొడుతుంది, కానీ ఎవరైనా నేర్చుకుంటారు అది అని. సో ఈమెకి ఇప్పుడు ఛాలెంజ్ ఇస్తున్నా. ఇప్పుడు టైం ఎంత? 5 అవుతుంది. ఎన్ని గంటలు కావాలి?
ఎంత?
అయితే 3 అవర్స్ టైం ఇస్తున్నాం ఈమెకి.
నేర్చుకుంటా.
3 అవర్స్ లో
ఇదేంది గిట్ల గిట్ల అంటే గిట్ల ఇట్లా అంటే అయితే
ఇప్పుడు అలాగే ఉంటదా?
కింద ఉన్నాయి. ఇగో 3 అవర్స్ లో నేర్చుకుంటదంట. ఎట్లా నేర్చుకుంటది ఏంది ఎవరు హెల్ప్ చేయరు,
మనమే.
ఒకవేళ 3 అవర్స్ లో నేర్చుకొని మంచిగా స్కేటింగ్ చేసింది అనుకో 500 ఇస్తా.
500. 4 గంటలు కాబట్టి 4000 ఇవ్వాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆశకు అద్దు ఉండాలి. సాధ్యమా?
ఇక మొదలెడదామా?
పక్కోడికి కూడా రాకూడదు అమ్మ ఎన్ని బాధలు.
కానీ నీకు రావాలనా?
నాకు పక్కోడికి రాకూడదు, నాకు వచ్చిన పర్వాలేదు.
జాలి
నా మంచితనం అది.
జాలి గల హృదయం.
అది
కింద పడితే నవ్యకి నాకైతే
సంబరం. నాకు తెలుసు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
మన మీద దశ కంటే పక్కన మీద దశనే ఎక్కువ ఉంటుంది.
అంతేగా అంతేగా.
కాలేజ్ ఎట్లుంటదంటే మనం బాగుపడకపోయినా పర్లేదు కానీ పక్కనోడు మాత్రం బాగుపడొద్దు.
అట్లుంటది మనతో.
స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
భయమేస్తుంది ఫ్రెండ్స్.
భయమేస్తుంది. ఆగు, ఆగు. నువ్వు
నీకుంది ఈ రోజులే. నీ ఛాలెంజ్లా 15 నిమిషాలు కట్టుకోనికినే వేస్ట్ చేసిన. ఇలా పడ్డదిరా అయ్యా.
నన్ను పడేసినట్టున్నదే.
గోడ అనుకుంటు కదా. నిజంగా అన్ని సార్లు పడుతున్నావు.
అడుగానే టేబుల్ అవన్నీ తీయే, దాని మీద పడుతుంది, తలకాయ పగిలిపోతుంది.
బ్యాలెన్స్ చెయ్యి రెండు కాళ్ళ మీద, ఏదో ఒక కాలు మీద.
రెండు వస్తున్నాయి.
ఏ ఎవరు హెల్ప్ తీసుకొని అన్నావు నువ్వు? దా ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి, ఒక కాలు ముందుకు మెల్లగా జరుపుకుంటారా? అంతే. బస్.
బాగా ఎక్కిస్తావు నువ్వు కూర్చొని.
వచ్చింది కదా నాక, జస్ట్ అట్లా అయిపోయా, అట్లా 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 వచ్చేస్తుంది. నేను టిప్స్ ఇస్తా, నువ్వు నేర్చుకో. తెల్లు వంటదేమో ఫ్లోర్ పడితే. ఫ్లోర్ గల్లు.
వచ్చిందమ్మా. వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇట్లా ఉంటుంది మధ్యనే. ఏమో స్టెప్ ఉంది, దగ్గర స్టెప్ తెలుసా? ఫస్ట్
పోతుంది దూరం దూరం.
అటువో అటువో ఇటు వస్తున్నావు, గో బ్యాక్. అట్లే మెల్లగా మూన్ వాక్, మూన్ వాక్ వెనకకు కొట్టు. మూన్ వాక్ కొట్టు వెనకకు, మూన్ వాక్. ఏయ్ ఏయ్ మాకే రే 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 వచ్చేసిందిరా నాయనా.
అదేదో నడవడానికి కూడా వస్తుంది.
చేసింది.
ఎంతలో బెదిరికొడుతుందా?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అయ్యో పాపం సారు ఎట్టా
కిర్రు అంటున్నాయి పయ్యాలైతే.
వామ్మో,
మరి చెప్పాలా?
లేస్తా నేనే.
హెల్ప్ చేయవసరం లే.
అంతే.
అటు అటు అటు
నేను కూడా ఫస్ట్ క్లాస్ లో ఉన్నప్పుడు స్కేటింగ్ నేర్చుకుంటే అట్లనే చేసిన.
ఏంది రేది ఆడుకుంటున్నావు ఏంది?
మీ చేతులు ఇరిగిపోతాయి బక్కకుండా ఉందే.
ఏం నవ్య పాపం.
లేవు అట్లా పెట్టాను. సర్రుగా అనుకోవాలి.
జర్రు అనవుతా.
నేనుగా ఈ స్కేటింగ్ ఇట్లా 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 పోతా.
అయ్యయ్యో వద్దామని.
గుంజుకోతా.
నా డాడీ టీచర్ పెట్టుకో, డాడీ పెట్టుకోతాడా?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఏమైపోతున్నా నీతో ఉంటే.
నేను అక్క ఇందాక ఏదో ఎక్స్ట్రా మాట్లాడినా.
ఓ అట్లాగే చేద్దాం నువ్వు.
ఎట్లా చేయద్దు?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్య.
ఏడో పోయినా బాగా దొరికించుకుంటావు కదా. టిప్స్ లేవు లేవు.
నేర్చుకుంటానే నేర్చుకుంటలేవు ఇట్లా కాళ్ళతో.
అర్ధ గంట అయిపోయింది.
ఆయన ఎంత మంచిగా చేస్తున్నారు ఫ్రెండ్స్.
అర్ధ గంటలో బ్యాలెన్సింగ్ నేర్చుకున్నది. ఇంకొక అర్ధ గంటలో జస్ట్ వాకింగ్ నేర్చుకుంటది. ఇంకొక అర్ధ గంటలో
నేను కింద చూద్దాం.
ఏనయ్యా లేపుతా,
నిజంగా కింద లెఫ్ట్ ఇట్లా ఇది ఇట్లా దొబ్బితే పక్క.
నేను దొక్కుతా.
నువ్వు లేని ఐడియాలు నువ్వే ఇస్తున్నావు.
అవునా?
పట్టుకున్నది జాగ్రత్త.
సరిపోతుంది.
వదిలేసి.
శిశులే నాకు ఇట్లా వచ్చింది నాకు ఇంతసేపు.
అట్లే వచ్చింది మాకు. పట్టుకోకపోతే తలకాయ డొల్లు.
నిజంగా తలకాయ.
కదా? వెళ్ళిపోయింది బ్యాలెన్స్ మొత్తం. లేవు, భయమైంది.
నిత్య అడిగితే మేము పరిస్థితి.
మీ అమ్మ మీ తమ్ముడు ఉన్నాడు కదా, వదిలేసి. నువ్వే కావాలి చెప్పాలి కదా నువ్వు ముందే. ఇట్లాంటి ఆస్తులు ఇయ్యము మేము. అవే ఫోన్ ఫోన్ వేసుకోండి.
ధీరో ధీరో.
ధీరే ధీరే అలా గూమ్ గూమ్.
చిరుకాడ పడుతున్నది ఇట్లా.
మరొక్కసారి చూడు.
చెల్లు చెల్లు అంటే
చూడు.
జస్ట్ మిస్ నవ్వే కొట్టనీకే. అటు తిరుగు.
నెత్తి పగులుతుండే ఫ్రెండ్స్.
పడుతుంది పడుతుంది పడుతుంది, తీయదు.
చూడండి ఫ్రెండ్స్, స్నానం చేస్తుంది ఊరికేనే.
స్టైల్.
ఏడాడ కుట్లు పడతావు?
మమ్మీ నిన్ను ఊకే కొడుతుంది కదా, దంచుకో సార్. అటు అటు తిరిగినప్పుడు రమ్మని.
నవ్వి కింద పడతాను, నెత్తి పగులుతుంది నవ్య.
చెంచాలు చూడండి ఫ్రెండ్స్.
అట్లాంటప్పుడు ఎందుకు వీడియో తీస్తావు?
ఎందుకు సరదా ఇస్తున్నావు అలా?
కింద పడతా నవ్య. నవ్య నా ఊరు పోయి తెలుగునే నీళ్ళు మీద వస్తా మగ్గులు అల్లిలో చూడు.
ఎట్లా తీసుకుంటావు?
ఏడెందుకు ఎక్కువ జరుగుతుంది
అలా నువ్వు గోడను పట్టుకుంటున్నావు, బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. గోడను పట్టుకోకుండా తిరుగు.
నీళ్ళు తీసేసింది.
అప్పుడు కూర్చో కిందకి. తక్కువ దెబ్బలు తాకుతాయి. ఇట్లా పడితే ఎక్కువ తాకుతాయి, కూర్చుని పడితే తక్కువ పడతాయి.
ఇగో ఇట్లా ఇట్లా అంటే గాలి కదా పడిపోతుంది.
ఇట్లా అన్నప్పుడు రప్పని కింద పడు, పడు, పడు. కొట్టు కొట్టు.
వద్దు నవ్య, వద్దు కింద పడతా.
కొట్టాలమ్మా కొట్టాల, కొడితేనే అంటారు. వచ్చిందా?
సుధీర్ స్పెషల్ నవ్య.
కింద పడ్డప్పుడు ఎప్పుడు రఫ్మని చేస్తా, కింద దెబ్బ తాకుతుంది.
మా ఆయన మెత్త మెత్త రెడీగా పట్టుకున్నాడు వేయడానికి.
చాలా షాక్ అయిండు. ఈ ఒక హాఫ్ అన్ అవర్ లెస్.
మళ్ళీ నేనన్నా కొడదామని టచ్ చేసిన జస్ట్ ఇట్లా ఎర్రు అంటున్నాయి టైర్లు బండి.
అవి కాళ్ళు ముక్కు
దా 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 దా. అచ్చు వేసి నేను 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 నేను
కొట్టుకోపోను. నవ్యకి ఈరోజు అయితే అసలు కొట్టుకోవడానికి ఎంత ఛాన్స్.
అది
తీసుకోను కింద నుంచి.
కింద నుంచి తీసుకోవడానికి మంచి
స్టైల్ మారింది,
డాడీ లైక్ ఇంకా టచ్ ఇక్కడ
స్టైల్ మారింది.
డాడీ నేర్పుతుందా?
నవ్వే, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు.
అయ్యో పాపం సారు, ఎట్టా బుక్కయ్యారు.
లేవు మన్, లేవు మన్.
లేవు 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 లేవు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ కొడుతున్నా, ఓవరాక్షన్ చేస్తుంది. డాడీ, పిన్ని కాలు ఇరిగిపోయింది. పిన్ని కాలు ఇరిగిపోయింది.
నవత తరగని యువత, నీరస హృదయం రాయని కవిత.
నిజంగా మేక అసలు ఎట్లా పట్టింది, సిరిగింది నా నొప్పి అసలు.
April Fool Sunday Monday go to
మోకాలు మోకాలు గిరితే ఏం కాదు, కింద ఇరిగితే ప్రాబ్లం లేదు.
అంటే మోకాలు ఒక భాగం కాదా కాలుకు?
దానికి కట్టే కట్టుకోవచ్చు.
April Fool Sunday Monday గుర్తుకున్నాను.
గో టు స్కూల్ అంట.
స్కూల్ అయిపోయింది, స్కూల్ అయిపోయింది నాకు.
Duty job.
గోటి దొరుకుతుంది.
నా నా నవ్య నా అమ్మ కింద పడ్డానికి కారణం నవ్యనే.
కొట్టింది.
తగిలి మారింది, నా అడుగు మారింది.
నవ్వే ఇట్లా పట్టుకొని గిర్ర గిర్ర తిప్పుడు.
అట్లా కాదు మేక, ఇగో ఒక కాలు మంచిగా కూర్చో, నేను చెప్తా, నేను చెప్తా. ఒక కాలు ఇట్లా ఇట్లా పెట్టు, ఒక కాలు ఇట్లా పెట్టు,
ఎట్లా? మంచిది తిప్పాలి, కింద అది ఇక్కడ.
నేను చెప్తా.
ఆ మెత్త మెత్తల్ది.
అట్లా దూరం పెట్టు, దూరం. నువ్వే పట్టుకున్నావా?
నేర్చుకుంటా.
గిన్నె తెచ్చుకొని స్వీట్ వేసుకుంటావా? ఇప్పుడే చాయ్ కూడా అయిపోలేదు కదా మేక?
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా?
కూర్చొని అయినా.
తెచ్చుకోపో.
వద్దు, నేను అల్లం నేను పట్టుకోండి చేసి రాకు నువ్వే. కానీ అదే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేస్తున్నా.
ఏం చేస్తున్నావు?
స్కేటింగ్.
దండం పెడతా, కాలు మొక్కుతా.
తీసుకోదు, అయిపోయింది అట్లా చేసి మేక.
ఇప్పుడు నాకు టైం ఇప్పుడు నా time.
5 minutes later.
ఇగో ఇప్పటిదాకా ఆమె అయిపోయింది. ఇప్పుడు నవ్య, ఇగో
ఇంకా నీళ్ళు పడుతుంది.
నవ్య 1 అవర్లో ఎట్లా నేర్చుకున్నదో ఇప్పుడు చూపిస్తుంది. ఎట్లా నేర్చుకున్నావు చూపి నవ్య 1 అవర్లో. అగో. నవ్య ఎట్లా నేర్చుకున్నది ఇందాక ఆమె వీడియో చూసిరు కదా, 3 గంటలు కష్టపడ్డది, జస్ట్ నడవనికే నేర్చుకున్నది. అగో నవ్య ఏమో ఉరుకుతుంది. అగో.
పక్కన నిలబడితేనే భయపడుతుంది.
ఏం దెబ్బలే నవ్య?
లేవు.
వద్దు, తిప్పండి.
స్పీడ్ తిప్పుతా.
ఇందాకలాగా ఇట్లా పెట్టు కాలు. అట్లా.
నేను పట్టుకుంటా దిక్కితా. నమ్మకం లేదా దూరా?
కూర్చుంటా.
అమ్మా!
ఈ డ్రెస్ ఒకటి.
ఆ డ్రెస్ ఒకటే ఇలా పట్టుకో.
కొడుతుంది.
పంచగంట lungi.
లింగి లింగ లింగడి.
Lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance. కూర్చో ఇంకా కూర్చో. కాలు పెట్టి పట్లక నేను పెట్టినట్టు.
That is perfect.
bus. చేతులు మీద పెట్టు ఈడ.
అమ్మా, ఇట్లనే పడుతుంది.
అట్లనే పెట్టు. ఇంత పెట్టేసాం. చేస్తా ఇంకోసారి చేస్తా. చూసేవా ఎట్లుంది? లేవు ఇంకా.
నవ్య చూడు ఎంత స్పీడ్ చేస్తుంది, నువ్వు ఎట్లా చేసినావు? ఆ నుంచి రాపో మమ్మీ.
ఎట్లా చేస్తుంది?
చూడు.
నేను కూడా అట్లే చేసిన.
చేసినావు.
మరి.
రా మమ్మీ.
3, 2, 1.
గో. నవ్య చూడు ఎట్లా చేసింది, నువ్వు ఎట్లా చేసినావు? నువ్వు జస్ట్ నడిచినావు అంతే.
ఇట్లా.
అట్లా.
అట్లా ఇంకెట్లా నన్ను దుప్పింది.
ఇట్లా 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 ఇట్లా.
అట్లానే చేసినావు మళ్ళా.
తొందర కాదు.
చూయారు ఫ్రెండ్స్, 3 అవర్స్ టైం ఇచ్చిన చేయనికి రాలేదు. 500 బొక్క.
కొంచెం నమ్మకం నమ్మేటోళ్ళు. So friends bye. Video నచ్చినట్లయితే like, share, comment, subscribe to Kirrak Seenu చేసుకోండి ప్లీజ్.